నమస్కారం. ఈరోజు అయితే కోడిగుడ్ల పులుసు చేయబోతున్నాను. రెగ్యులర్ స్టైలేనండి, కాకపోతే ఇలా అయితే బాగా ఇష్టం మాకు. ఫస్ట్ చట్టి కొంచెం వేడెక్కాక నూనె వేసుకోవాలి. పాస్. నూనె బాగా కాగిందండి. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు, కరివేపాకు వద్దు,
ఉమ్, పక్కన పెట్టండి అటు.
పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అండి. అన్నిట్లో అన్నీ వేస్తే టేస్ట్ పోతుంది, కొన్నిట్లో కొన్ని వేయండి. ఓకే, ఉల్లిగడ్డలు కొంచెం మగ్గాలి, మగ్గనిద్దాం.
పోయినసారి లాస్ట్ యాభై రూపాయలు ఒక కాయ. జీలకర్ర వాడతామండి నేను.
పసుపు వేసి కలుపుకుంటానండి. కోడిగుడ్డు పొట్టు తీస్తుంది సునీత. ఇదిగోండి, ఉల్లిగడ్డలు మగ్గైన వెంటనే నేను కారం వేయనండి. కారం వేయకుండా చింతపులుసు పోసి దాని తర్వాత కారం వేసుకోవచ్చు. చింతపులుసు పాత చింతపండు కొంచెం మిక్స్ అయిందండి, అందుకే కొంచెం నల్లగా ఉంటుంది అనమాట. టేస్ట్ మాత్రం కమ్మగా ఉంటుంది అనమాట. నేను మొన్న మా సీనిగాడు వచ్చినప్పుడు వండి పెట్టానండి, మర్చిపోలే. అది వచ్చినవాడు అబ్బా ఆవు రావు అనుకుని తినేసాడు అనమాట. ఇంకంతే చాలు, చిక్కగా రావడం కోసం పులుసు. ఇప్పుడు దీంట్లో ఉప్పు కారం వేసేసుకోవాలి. ఓకే, ఒక నిమిషం. రెండు స్పూ రెండున్నర స్పూన్లు ఉప్పు వేసానంటే రెండు స్పూన్ల కారం వేస్తానండి. ఎంత ఉప్పుకి అంత అంత ఉప్పుకి అంత అన్నమాట మా దాంట్లో. మసాలా ఏది పెట్టింది
అవి ఇప్పుడు బట్టి రౌండ్ డబ్బా.
ఇది. ఇప్పుడు నూరిన మసాలా ఇలా కమ్మగా ఉందండి. ఒక స్పూన్ వేసాను. వేసేసుకొని ఒకసారి కలుపుకొని మనకి ఇంత చిక్కగా లాస్ట్కి ఫైనల్గా కావాలనుకున్నప్పుడు కొంచెం వాటర్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే పోస్తున్నాను. ఇంకో గుడ్డు పొట్టు తీస్తుంది సునీత. నాలుగో గుడ్డు కూడా వేసేసుకున్నానండి. మూత పెట్టేసుకుందాం.
కరెంటు మళ్ళీ పోయిందండి. పదిహేను నిమిషాలు కాలక్షేపం చేసుకోవాలి. వాళ్ళ మధ్యాహ్నం నుంచి పోతుంది. మధ్యాహ్నం అంతా గాలిదుమ్ము, ఇప్పుడైతేనేమో వర్షం, బయట బాగా వర్షం. సో గాలిదుమ్ము, వర్షము,
ఫైవ్ అవర్స్ పోయింది కరెంటు. ఫైవ్ అవర్స్ పోయింది. మధ్యాహ్నం రెండు గంటలకు పోయి
అంటే గాలిదుమ్ము కదండి, ఇంక అట్లే ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ వైర్లు తెగి పడతాయో ఏంటో అని.
ఇడ్లీ పిండి పడదాం అనుకుంటే మళ్ళీ పోయింది.
మళ్ళీ ఈ వర్షం, ఇందాక నేను యోధా వాళ్ళ బట్టలు తీసుకురావడానికి వెళ్ళాను మిషన్ దగ్గర. అప్పుడైతే నాకు భయం వేసింది, చెట్టు కొమ్మలు ఎక్కడ పడతాయి రోడ్డు మీద, అక్కడక్కడ పడి ఉన్నాయండి, పడతాయని భయం అయితే వేసింది నాకు.
కరెంట్ వస్తే ఇడ్లీ పిండి పట్టాలి. కరెంట్ వస్తే ఇడ్లీ పిండి పట్టాలి.
కరెంట్ వస్తే ఇడ్లీ పిండి పట్టాలంట అది. సో ఇది అయిపోద్దండి, జస్ట్ అలా కొద్దిసేపటికి అంత మగ్గిపోద్ది. అన్నం తినేసి చూపిస్తాము. ఎక్కడికి వెళ్తున్నాం? సో మినప్పప్పు అవి కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, మనీ ప్లాంట్స్కి వాటికి పోస్తుంది అన్నమాట సునీత. దీనివల్ల బాగా చెట్టు ఎదుగుదల ఉంటాయండి. ఇక్కడ వర్షం నీళ్ళు పడవు కదా, మళ్ళీ కరెంట్ వచ్చింది. వర్షంలో కూడా చెట్ల నీళ్ళు అనుకోకండి, ఎట్లా మిగిలినాయి కదా కొన్ని అని ఎక్కువ వచ్చాయని
మినపప్పు నీళ్ళు పోస్తే బలం.
అదనమాట.
నాకు ఈ చెట్టు ఇష్టం. బొట్టు కూడా పెట్టుకున్న దానికి ఏడు కూడా పెట్టి బొట్టు. అయ్యో చెట్టు పడిపోయింది.
ఏమైంది? అది పైకను, అది అది బాగా ఇదవుతుంది బాగా. ఆ కొమ్మని కొంచెం మార్చాల్సి ఉంటుంది.
దీనికి ఒక సీల్ ఉంది కదా, ఈ పైన ఇలా పెట్టాలి పైకని.
పైకి ఎక్కి అక్కడ సీల్ ఉంటే దానికి పైగా పెట్టేశాను అనమాట. అమ్మయ్యా, ఇవాళ కొంచెం డ్యాన్స్ చేశాను బాగా వాకింగ్కి వెళ్ళినప్పుడు, బాగా అలసిపోయాను. పులుసు అయితే మంచిగా దగ్గరికి అవుతుందండి. ఇంకొద్దిసేపు ఉంచుతాను, ఉంచి హై ఫ్లేమ్ మీద పెట్టేసి దగ్గరకు అవ్వాలి బాగా. అసలు కొంచెం వేసుకుంటే కూర సూపర్ టేస్ట్గా ఉండాలి అట్లనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. అయిపోయింది చూసారు, నూనె మంచి పైకి వచ్చేసింది. ఇంత చిక్కగా ఇంత దగ్గరగా ఉంటే సూపర్గా ఉంటుందండి కూర. మీకు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తా అండి. ఓకే, ఇప్పుడు నేను తిని చూపిస్తాను. ఇదిగోండి పులుసు చూసారు ఎంత చిక్కగా ఉందో. సో అన్నం వేడివేడిగా ఉంది.
తిని చూపియండి అన్నయ్య, నేను ఒకళ్ళు కామెంట్ పెట్టారు, వాళ్ళ కోసం చూపిస్తున్నాను అనుకోండి. అన్నం అయితే కాలుతుంది. అదిరిపోయింది, చాలా చాలా బాగుంది. అబ్బా సూపర్. ఇంట్లో అందరికీ నచ్చుద్ది, పిల్లలకి పెద్దలకి అందరికీ. Thank you అండి.